ఈ రోజున చాలామంది నాకు అక్కడక్కడ చూస్తే ఎంత ఓపికమంతులు ఉన్నారో. అయ్యి బాబోయ్, వీరికొచ్చిన శ్రమలో వీరు నిలబడతారా? వీరు ఆగుతారా? చర్చిలో ఉంటారా? క్రీస్తుని ప్రభువుని అర్థం చేసుకుంటారా అంటే అర్థం చేసుకున్నారు. అప్పులవని, కష్టాలు రాని, అనారోగ్యం రాని, ఎన్ని ఇరుకులైన రాని సహిస్తూ సహిస్తూ ఓపికతో ఓపికతో ప్రభువుని వెంబడిస్తున్న బిడ్డలు ఉన్నారు. కొన్ని బ్యాచ్ కొంతమంది ఉన్నారు, మేలు చేస్తేనేమో ప్రభువు, మేలు చేయకపోతే ప్రభువు లేడు, ఇంకెవరూ లేరు. చూసారా? ఆ విత్తనాల గురించి బైబిల్ ఏం చెబుతుందంటే, రాతి నేలన పడిన విత్తనాలు అన్నాడు. అవి భలే త్వరగా మొలుస్తాయి, కానీ వాక్యం నిమిత్తం కష్టం వచ్చినా చిన్న శ్రమ వచ్చినా అది వెంటనే తొలగిపోయింది అన్నాడు. సంఘం, ఎఫెసీ సంఘం ఓపిక పట్టిన సంఘం అట. స్తోత్రం చెప్పాలి. మీరు ఓపికతో ఫలించాలంటాడు. మీరు గమనిస్తే ఆ ఓపిక మనకు ఒక చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకు అవసరం అంటున్నానంటే, నువ్వు వెంటనే తొందరపడమాక. హల్లెలూయా చెప్తారా? రెండు చేతులు చెప్పండి. ఒక మామిడి చెట్టు ఫలించడానికి ఆ రైతు ఎంతకాలం ఓపిక పట్టాలి? కనీసం ఐదేళ్ళు ఓపిక పట్టాలి, ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాలి. ఒక మామిడి చెట్టు ఫలించాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాలి. లేదు, సామాన్యమైనటువంటి ఏదైనా చెట్టు మొక్కలు ఉంటాయి కదా, టమాటా చెట్టుకి టమాటా మొక్క ఉంటుంది, టమాటా పండు ఉంది కదా, టమాటా పండుకి ఎంతకాలం ఓపిక పడితే సరిపోయిద్ది? కనీసం ఒక మూడు నెలలు ఓపిక పడితే టమాటా పళ్ళు వచ్చేస్తాయి. ఓకే, గమనించాలి. టమాటా పండు మూడు నెలలు నాలుగు నెలలు అయ్యేసరికి ఆ తోట ఉంటుందా? చెప్పలేంటమ్మా, ఉంటుందా? మరలా ఆరు నెలల తర్వాత ఉంటుందా? కనపడిద్దా? పీకి పడేస్తారు. మూడు నెలలకే పంట వస్తుంది, రెండు నెలల దగ్గర నుంచే కాపు వచ్చేస్తుంది, మూడు నాలుగు నెలలకల్లా పీకేస్తారు. మరి మామిడి చెట్టు ఐదు సంవత్సరాలు ఎదురు చూడాలి. ఆ నాటిని వాడు చనిపోయినా ఆడి పిల్లలకు కూడా పళ్ళు ఇస్తుంది.
ఎందుకని? ఇతను ఓపిక ఎంత దాని కొరకు? ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాడు. చప్పట్లు కొట్టగలరు ఒకసారి? అమ్మా అర్థమవుతుందా? నువ్వు దేవుని కొరకు ఎంత ఓపికతో ఎదురు చూస్తే అంత ఎక్కువ కాలం నీ తరతరాలకు ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు. నీకు ఓపిక ఉండాలి ఫస్ట్. ఈ లోపల ఓపిక లేక ఏంటో నేను వచ్చాను, ప్రభు పని చేయటం లేదు, ప్రభు నాకు ఈ కార్యం చేయటం లేదు, ఆ కార్యం చేయట్లేదని వెనుతిరగొద్దు. నీకు ఎంత ఓపిక ఉంటే అంతగా ఫలిస్తావు. ఎన్ని సంవత్సరాలు ఓపిక పట్టి ఎదురు చూస్తావో అంత గొప్ప సేవ, అంత గొప్ప ప్రతిఫలం నువ్వు చూస్తావు. హల్లెలూయా. నీకు అర్థమవుతుంది కదా? రెండు చేతులు చెప్పండి. ఎలా చెప్పాలి మీకు? మోషే ట్రైనింగ్ ఎంతకాలం? మోషేకి దేవుడిచ్చిన ట్రైనింగ్ ఎంతకాలం? నలభై సంవత్సరాలు కదా. నలభై సంవత్సరాలు గొర్రెలు కాసే ట్రైనింగ్ ఇచ్చాడు ఆయనకి. నలభై సంవత్సరాలలో ఇప్పటి వరకు చేయలేని గొప్ప సేవ ఆయన చేశాడు. ఎవ్వడు చేయలేదు ఇంతవరకు. యెహోషువ ఎంతకాలం పరిచర్య చేశాడు? ఆయన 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 చేతులు కడుగుతూ ఆయన దగ్గర పరిచర్య చేస్తున్నటువంటి పరిస్థితులు ఎంతకాలం చేశాడు యెహోషువ? నలభై సంవత్సరాలు చేశాడు. మీకు అర్థమవుతుందా? మనోళ్ళకి చాలామందికి పరిచర్య చేసేటువంటి వాడికి మూడు నాలుగు సంవత్సరాలు అయ్యేసరికే వాడి పని అయిపోతుంది. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? నలభై సంవత్సరాలు యెహోషువ పరిచర్య చేసిన తర్వాత ఎంతమంది సంఘం దేవుడు అప్పగించాడంటే ముప్పై లక్షల కాల్బనం తనకు అప్పగించేశాడట. మీరు ఎప్పుడైతే ఎంత ఓపిక పడతారో అంత ప్రతిఫలం దేవుడిస్తాడు. ఓపిక చాలా అవసరం. చూడండి, హన్నా పెన్నిన్నా వీళ్ళిద్దరూ సౌతులు కదా. అన్నాకు ముందు పెళ్ళైందా, పెన్నిన్నాకు ముందు పెళ్ళైందా? అన్నాకే, పెన్నిన్నాకు తర్వాత అయింది. ఆమె టక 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 పిల్లల్ని కనేసింది. ఈమె ఓపికతో ఎదురు చూసి గొడ్రాలు అనిపించుకొని చాలా కాలం ఎదురు చూసి దేవుళ్ళ నుంచి వైదొలిగిపోకుండా, సనక్కుండా, గొనక్కుండా, ఆ పట్టుదల పోకుండా ఒక్క బిడ్డకి జన్మనిచ్చింది. ఫస్ట్ ఆ బిడ్డను ప్రభువుకు కానుకిచ్చింది. వినండి జాగ్రత్తగా. ఇప్పుడు ఆమె ఎంత అతిశయించే బిడ్డను కన్నదంటే, ఆమె కొడుకు న్యాయాధిపతిగా ఉన్నాడు, తీర్పులు తీరుస్తున్నాడు.
ఆమె కొడుకు ఒక దీర్ఘదర్శకుడు, ప్రవక్త. ఆమె కొడుకు రాజులను అభిషేకించేవాడయ్యాడు. ఏంటి ఇంత గొప్ప సహనానికి తగిన ప్రతిఫలం అంటే, నువ్వెంతగా ఓపిక పడతావో అంత ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, ఇవ్వబోతున్నాడు. లేట్ అవుతుందని కంగారు పడమాక, లేట్ అవుతుందని కంగారు పడొద్దు. ఈ సంఘం ఓపికతో ఎదురు చూసిన సంఘం. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దాన్ని పొగుడుతున్నాడు, దాన్ని.